వెల్కమ్ టు డ్రీమ్ మీడియా సో జనరల్గా మనం రోజే తినే ఆనియన్స్ అంటే ప్రతి కూరలోను మనం ఆనియన్స్ అని యూజ్ చేస్తాం చేస్తాము అయితే జనరల్గా ఇట్లాంటి ఆనియన్స్ చూస్తాము అంటే ఇంత ఫంగస్ వచ్చిన ఆనియన్స్ కూడా చూస్తాము అసలు ఇది ఏంటి ఇది తీసుకుంటే మనకు ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి ఇప్పుడు మనం ఇళ్లలో అయితే క్లీన్ చేసి తీసుకుంటాం కానీ సో హోటల్స్ అలాంటి వాటిలో మనం చూస్తూ ఉన్నాం ఎంత కంటామినేటెడ్ ఫుడ్ అనేది పెడుతూ ఉన్నారు ఎంత అన్హైజీన్ ఫుడ్ అనేది పెడుతూ ఉన్నారు సో ఇలాంటి ఆనియన్స్ మనం వాడితే కనుక వచ్చే అనారోగ్య సమస్యలు ఏంటి అసలు ఇదేంటి వివరాలు తెచ్చుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోస్న పులిపాటి గారు మ్యామ్ నమస్తే అండి నమస్తే అండి మ్యామ్ జనరల్గానే ఆనియన్స్ ప్రతి కూరలో మనము ఉల్లిపాయలు అనేది వాడుతూ ఉంటాము ఉల్లి చేసే మేలు తల్లికి కూడా చేయదని చెప్తూ ఉంటారు అన్ని మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి దాంట్లో సో అయితే ఈ ఆనియన్స్ సరిగా క్లీన్ చేసి తీసుకుంటేనే మనకు ఆరోగ్య లాభాలు కలుగుతాయి నేను చెప్పినట్లుగా దాంట్లో ఒక ఫంగస్ లాంటిది ఒక బ్లాక్ ఉంటుంది అది మాత్రం అస్సలు వాడకూడదు అని చెప్తూ ఉన్నారు అట్లాంటి ఆనియన్స్ వాడకూడదు అని ఆనియన్స్ అసలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి సో ఇప్పుడు ఆనియన్స్ మనకి మామూలుగా మనం కూరగాయలు వెళ్ళి కొంటే ఉల్లిపాయలు కానివ్వండి ఒకవేళ మనకి రైతు బజార్ లో మనం వెళ్ళి కొంటే గనక వాళ్ళు కంప్లీట్లీ మనం హండ్రెడ్ కి త్రీ కేజెస్ ఫోర్ కేజెస్ అనేది అమ్ముతున్నారు ఇప్పుడు వాళ్ళు మనల్ని మనల్నేమి ఒకటి ఒకటి పిక్ చేసుకోవడానికి అవకాశం ఉండదు వాళ్ళు మొత్తం తీసుకొని అంతే ఫోర్ కేజెస్ తీసుకొని ఇట్లా వేసేస్తారు సో అందులో మనకి చాయిస్ అనేది చాలా వరకు ఉండదు సో అక్కడ లేని చాయిస్ మనం ఇంటికి వచ్చిన తర్వాత అట్లీస్ట్ వంట చేసే ముందు ఎటువంటి ఆనియన్స్ ఉన్నాయనేది ఖచ్చితంగా పరిశీలించి ఇప్పుడు ఈ ఆనియన్స్ చూస్తే ఈ చాలా మనకి కామన్గా కనిపిస్తూ ఉంటుంది ఈ బ్లాక్ స్పాట్స్ నల్ల మచ్చలు అనేది ఆనియన్ పీల్ పైన ఉంటుంది అన్నమాట సో మనము వంట చే ఒక ఫంగస్ ఆస్పెర్జిలస్ నైజర్ అనే ఒక ఫంగస్ అనమాట సో ఈ ఫంగస్ ఎంత ప్రమాదకరమైంది అని అంటే గనక దీన్ని ఒకవేళ మనం ప్రాపర్గా క్లీన్ చేసుకోకుండా ప్రాపర్గా వాష్ చేయకుండా ఈ ఆనియన్ని అలానే యూస్ చేసుకొని తిన్నాము అని అంటే కంప్లీట్లీ మన గట్ హెల్త్ అంతా స్పాయిల్ చేసి ఫుడ్ పాయిజనింగ్కి దారి చేసే దారి తీసేంత అవకాశం ఉంటుంది ఇలాంటి ఆనియన్స్ తింటే గనక మనకి ఇమీడియట్లీ ఒకవేళ ఇలాంటిది తీసుకుంటే ఈ ఫంగస్ వాంతులు రావడము విరోచనాలు అవ్వడము కంప్లీట్లీ స్టమక్ అప్సెట్ అవ్వడము డీహైడ్రేషన్ కాస్ చేయడము అనేది దీంతో జరుగుతుంది ఇంకా చిన్నపిల్లలు తట్టుకోలేని కండిషన్లో ఉంటే గనక ఈవెన్ ప్రాణాలు కోల్పోయేంత కండిషన్ కూడా వెళ్తుంది అంత సివియర్ టాక్సిన్స్ ఇందులో ఉంటుంది అనమాట అంత డేంజర్ ఇవి సో అంటే ఇది ఒక ఫంగసే కాకపోతే మన బాడీలోకి వెళ్ళిన తర్వాత ఆ ఫంగస్ అనేది ఇంత రియాక్షన్కి దారితీస్తుంది కాబట్టి ఎస్పెషలీ ఇప్పుడు మనం స్వయంగా వంట చేసుకున్నాం అనుకోండి మనం చాలా జాగ్రత్తగా కంప్లీట్లీ వాష్ చేసి ఖచ్చితంగా మనము చూసుకుంటాము అందుకే కుకింగ్ చేసేటప్పుడు కూడా ఫోన్లు చూసుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ లేకుండా శ్రద్ధ పెట్టి మనం ఎలా ఏ రకంగా వాష్ చేస్తున్నాము అన్నది ఖచ్చితంగా చూసుకొని మనం చేసుకోవాలి అండ్ ఎవరిళ్లలో అయితే కనుక కుక్స్ ఉండి వంట చేస్తూ ఉంటారు వాళ్ళు చాలా ఈజీగా ఒక్కసారి ఇలా ట్యాప్ కింద వాటర్ పెట్టేసి అలా కడిగేసి ఇది ఎందుకు అని అంటే అంత ఈజీగా పోదు అతుక్కుని ఉంటుంది ఫైనల్ లేయర్స్కి సో మనం చేత్తో దాన్ని ఇలా రుద్ది మాత్రమే తీయగలుగుతాము కాబట్టి అది వాష్ చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్ కంప్లీట్ గా పోయిందా లేదా అని చూసుకొని వాడడం అనేది సో ఎవరేళ్లలో అయితే కుక్స్ వంటి చేస్తారో చాలా జాగ్రత్తగా వాళ్ళు అది పరిశీలించాల్సిన అవసరం అనేది ఉంటుంది అంటే ఫుల్గా అది రన్నింగ్ వాటర్ కింద మొత్తం క్లీన్ చేసి రన్నింగ్ వాటర్ కింద రన్నింగ్ వాటర్ కింద పెడితే కూడా ఇది పోదు మనము చేత్తో దాన్ని అలా వైప్ చేసి వాటర్ కింద క్లీన్ చేస్తేనే అది పోతుంది దాని తర్వాతనే లేయర్ అనేది లేయర్ అనేవి అందుకే జస్ట్ పైన పొట్టు కాకుండా పైన లేయర్ అనేది కూడా తీసేస్తే ఇంకా మంచిది బికాస్ ఆ పైన లేయర్ లో ఈవెన్ అది ఉన్నా దానిపైన ఏమైనా కొంత వరకు ఉన్నా కానివ్వండి అది వెళ్ళిపోతుంది అనమాట సో అది చాలా చాలా ఇంపార్టెంట్ మనం ఈ ఆనియన్స్ యూస్ చేసే ముందు సో ఆ ఫంగస్ ఏదైతే ఉందో మనకి అది కంప్లీట్లీ నాట్ జస్ట్ గట్ హెల్త్ మన టాక్సిన్స్ కూడా క్రియేట్ ఆర్ అవకాశం ఉంటుంది అయితే మ్యామ్ నేను మా కజిన్ హాస్టల్లో ఉంటా ఎంత ఇంటర్మీడియట్ వెళ్ళినప్పుడు అక్కడ ఆనియన్స్ కట్ చేయడం అనేది నేను చూసాను నాకు చాలా భయం వేసింది అంటే ఇంత ఎక్కువ ఆనియన్స్ తెచ్చారు ఒకటే ఒక పెద్ద గిన్నెలో వేశారు అంటే అలాంటి ఆనియన్స్ కూడా ఉన్నాయి దాంట్లోనే క్లీన్ చేస్తున్నారు మళ్ళీ కట్ చేస్తున్నారు మళ్ళీ దాంట్లోనే వేస్తున్నారు అంటే వాళ్ళు ఇంకా దాన్ని ఎక్కువ ఎక్స్పోజ్ చేస్తున్నారు అవును అదే అసలు క్లీనింగ్ ఎంత ఇంపార్టెంట్ వెజిటబుల్ ప్రాపర్ క్లీనింగ్ ఇప్పుడు హాస్టల్స్ లో ఎక్కడైతే కమర్షియల్ ప్రిపరేషన్స్ ఉన్నాయో రెస్టారెంట్స్ లో హోటల్స్ లో ఎక్కడైనా చూ చూడండి ఎక్కడైతే ఎక్కువ క్వాంటిటీలో ఈ ఆనియన్స్ తరగాల్సి వస్తుందో వాళ్ళు ప్లస్ వాళ్ళు చేసింది ఎవరో తింటున్నారు కాబట్టి వాళ్ళకి అసలు అవసరం లేదు అన్లెస్ వెరీ గుడ్ హోటల్స్ అయితే తప్ప అది కూడా మనం చెప్పలేము ఎక్కడైనా కానివ్వండి మనుషులే కదండి పనిచేసేది సో ఈ నెగ్లిజెన్స్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది మీరు అన్నట్లు హాస్టల్స్ లో సో ఇట్లాంటి మనము చూసామని అంటే అసలు తిండి కూడా తినబుద్ధి కాదు అవును కాక కాకపోతే తినబుద్ధి కాదు తిన్న తిన్న తర్వాత మనం ఆ మధ్య కాలంలో మటన్ ఫ్రిడ్జ్ లో పెట్టి తిన్నారు చనిపోయారని విన్నాము తర్వాత గోరుచికుడుకాయలు గోరుచుకుడుకాయ కర్రీ తినడం వల్ల కర్ణాటకలో ఒకరు చనిపోయారంట అంటే దానికి పురుగు మందులు కొట్టే మందు పక్కన అది పెస్టిసైడ్స్ అన్ని పెట్టి ఆ పెస్టిసైడ్స్కి అది చాలా ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యి అంటే కడ దాన్ని ఎంత క్లీన్ చేసినా కానీ పోలేని పరిస్థితి అది అంతే పెస్టిసైడ్స్ అట్లాంటివి అయితే గనక దాన్ని మనం ఈ పైన ఎన్ని లేయర్స్ ఆఫ్ ఆనియన్ తీసినా కానివ్వండి పోదు అది లోపలే ఉండిపోదు కాబట్టి మనము ఆనియన్ యూస్ చేసేటప్పుడు ఇది చాలా జాగ్రత్త వహించి దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రత్యేకంగా చూసుకొని ప్రాపర్గా వాష్ చేసుకొని చాలామంది ఏం చేస్తారంటే ఇమీడియట్గా ఇప్పుడు ఉండాలి అని అంటే ఇప్పుడు ఇప్పుడు వాష్ చేస్తారు అలా కాకుండా ఎస్పెషల్లీ ఆనియన్స్ని అయితే కనుక ముందే మనము వేరే కూరగాయలు కట్ చేసుకోవాలి సో ఆనియన్స్ని మనం ముందే వాటర్లో వేసి పెట్టేసుకుంటే కూరగాయలు కట్ చేసేంతలోపు కొంచెం నానుతుంది నానిన తర్వాత దాన్ని ఈజీగా ఇది పోతుంది కూడా ఇంకొకటి కూడా ఆన్ ఆనియన్స్ని కట్ చేసిన ఆనియన్స్ని చాలామంది ఇవాళ కట్ చేసాము సాయంత్రం వరకు పెట్టుకోవడం లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం లాంటివి కూడా ప్రాక్టీసెస్ చేస్తారు సో ఎప్పుడైనా కానివ్వండి ఆనియన్స్ కట్ చేసింది విత్ ఇన్ వన్ అవర్ మనం యూస్ చేయాలి బికాస్ అందులో ఉండే కాంపౌండ్ సల్ఫర్ అనేది అందులో నుంచి వ్యాపరేట్ అయ్యి దాన్ని టాక్సిన్స్గా కన్వర్ట్ చేస్తుంది కాబట్టి స్టోర్డ్ ఆనియన్స్ అనేది ఖచ్చితంగా మనం యూస్ చేయకూడదు అందుకే చాలా రెస్టారెంట్స్లో వెళ్ళినప్పుడు వాళ్ళు సాలడ్స్ ఎప్పుడైతే పెడతారో మనకు తెలియదు వాళ్ళు ఎప్పుడు కట్ చేసి పెట్టారో ప్రిఫరబుల్లీ మనం అది యూస్ చేయకుండా ఉండడమే బెటర్ ఎస్ చెప్పారు మ్యామ్ ఆనియన్స్ దాంట్లో చాలా రకాల మెడిసినల్ ప్రాపర్టీసే ఉంటాయి సో అది హెల్త్ బెనిఫిట్స్ అనేవి అది ఇచ్చే అంత ఇంకా ఏది ఇవ్వదని చెప్తూ ఉంటారు సో సరిగా దాన్ని మనం అబ్జార్బ్ చేసుకోవాలి సరిగా దాన్ని మనం యూస్ చేసుకోవాలి అన్నప్పుడు క్లీనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంటే సో ఇలాంటి ఫంగస్ ఎంత డేంజర్ అమ్మో జ్యూస్ అని భయం వేస్తుంది తెచ్చుకునేటప్పుడే ది బెస్ట్ క్వాలిటీ ఆనియన్స్ తెచ్చుకోవడం అనేది మంచిది డ్రై ఆనియన్స్ చాలా దొరుకుతాయి కదా అవును వాటిలో ఎక్కువ దాంట్లో అవి కూడా ఎక్కువ ఉంటాయి ప్రాపర్టీస్ కూడా ఎక్కువ ఉంటాయి న్యూట్రిషనల్ ప్రాపర్టీస్ కూడా అందులో ఎక్కువ ఉంటాయి సో అలాంటి ఆనియన్స్ వాడుకోవాలని కోరుకుందాం చిన్న చిన్న పిల్లలు ఉన్న ఇళ్లలో కూడా వాడుతూ ఉంటారు కాబట్టి సరైన కేర్ అనేది అవసరం ఇంకా చాలా చాలా అవగాహన లేదు దీని గురించి దీన్ని ఎట్లా క్లీన్ చేయాలి ఏంటి అనేది సో మీరు చెప్పిన విధంగా దాన్ని క్లీన్ చేసి ఒక లేయర్ పైన లేయర్ అంతా తీసేసి వాడుకోవాలని మళ్ళీ తీసేసేటప్పుడు కూడా ఆ కొంచెం ఆ ఫంగస్ అంతా లోపలికి పోయేలాగా కాకుండా నీట్గా ప్రాపర్గా క్లీన్ చేయాలని కోరుకుందాం ఇది చిన్న విషయమే కానీ పెద్ద డ్యామేజ్ చేస్తుంది జాగ్రత్త వహించాలని కోరుకుందాం చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ ధన్యవాదాలు నమస్తే అండి